అతి చేయడంలో మంచు ఫ్యామిలీ తర్వాత ఎవరైనా, అందుకే వీళ్ళ ఓవర్ యాక్షన్ మీద వేల కొలది మీమ్స్ పుట్టుకొచ్చాయి. తండ్రి మోహన్ బాబు నట వారసత్వం అబ్బకున్న అతి మాత్రం వంటబట్టింది. కాగా తన బర్త్డే పార్టీలో మంచు లక్ష్మి కోతి చేష్టలపై నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. జనాల మీద పగబట్టావా ఏమిటని కామెంట్స్ చేస్తున్నారు. అక్టోబర్ 8న మంచు లక్ష్మి జన్మదినం కాగా గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేసింది. రకుల్ ప్రీత్ సింగ్, ప్రజ్ఞా జైస్వాల్, తాప్సీ పాటు మిత్రులు, పరిశ్రమ ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ బర్త్డే పార్టీలో ఆమె వేసిన డ్రెస్ చేష్టలు వెగటు పుట్టించేలా ఉన్నాయి. Top to bottom pink colour ఉండేలా చూసుకుంది. రెండు పిలకలు షార్ట్ టాప్ లో విచిత్రంగా తయారైంది. దానికి తోడు చిందులు వేస్తూ గెస్ట్ ని విచిత్రంగా పలకరిస్తూ రచ్చరచ్చ చేసింది. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయడంతో నెటిజన్లు అవాక్కయ్యారు. ఈ గెటప్ ఏంటి బాబోయ్ అంటూ భయపడుతున్నారు. మంచు లక్ష్మి దారుణ లుక్ వైరల్ గా మారింది. అయితే ఇదంతా ఆత్మవిశ్వాసం అంటోంది మంచు లక్ష్మి. నచ్చినట్లు బ్రతకడమే లైఫ్, ఎవరి కోసమో బ్రతకకూడదు అంటోంది. ఇటీవల ఎయిర్పోర్ట్ నిర్వహణ సరిగా లేదని, నా ఐఫోన్ కెమెరా వలన మ్యాట్ కొంచెం బెటర్ గా కనిపిస్తుందని వీడియో పోస్ట్ చేసింది. ఈ వీడియోపై నెటిజన్లు నెగటివ్ కామెంట్లు చేశారు. నువ్వు ఐఫోన్ వాడుతున్నావని, బిజినెస్ క్లాస్లో ప్రయాణం చేస్తున్నావని మాకు తెలియాలనేగా ఈ వీడియో అంటూ ఎగతాళి చేశారు. నెగటివ్ కామెంట్స్ చేసిన వారిపై మంచు లక్ష్మి ఫైర్ అయింది. అవును, నా లగ్జరీ లైఫ్ నా డబ్బులతో గడుపుతున్నాను, నీకేంటి నొప్పి, నువ్వేమైనా ఇస్తున్నావా, నేను ఎవడి కోసమో బ్రతకాలా, నాకంటూ కెరీర్ ఉండకూడదా, ఆడాళ్ళు అంటే వంటగదికే పరిమితం కావాలా అంటూ వీడియో పోస్ట్ చేసింది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.